అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము సాధువు సుబుద్ధి. బైబిల్లో ఎవరు సుబుద్ధి కలిగి ఉన్నారో, సాధువుగా ఉన్నారో ఈరోజు చూద్దాము. ఇలాంటి సాధువు సుబుద్ధి కలిగి ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళనే వివాహం చేసుకున్నారు. వారెవరో ఈరోజు చూద్దాము. మొదటిగా బైబిల్లో సాధువు అని చెప్పబడిన వ్యక్తి యాకోబు. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనము, యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను. ఈ వాక్యం ప్రకారం యాకోబు సాధువైన వాడు అని బైబిల్ చెప్తుంది. అయితే సాధువైన యాకోబు సాధువునే వివాహం చేసుకున్నాడు. సాధువైన స్త్రీ ఎవరంటే లేయా. లేయా అనే పేరుకు అర్థము అడవి ఆవు. మన పిల్లలు పుస్తకాలలో చదివినట్లు ఆవు అనే జంతువు సాధువైనది. అదే అర్థమిచ్చే లేయా కూడా సాధువైనది. సాధువైన యాకోబు సాధువైన లేయాతో కలిసి జీవించాడు. రెండవది, సుబుద్ధి కలిగిన వారు బైబిల్లో ఎవరో చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనము, మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. సుబుద్ధి కలిగిన వ్యక్తి దావీదు. అయితే సుబుద్ధి కలిగిన స్త్రీ ఎవరో, ఎవరిని పెళ్లి చేసుకున్నాడో చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మూడో వచనం, అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. సుబుద్ధి కలిగిన దావీదు సుబుద్ధి కలిగిన అబీగయీలును వివాహం చేసుకున్నాడు. ఆత్మీయంగా మనం ఆలోచిస్తే లేవ్యాకాండం పదకొండో అధ్యాయం నలభై ఐదో వచనము, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులు కావలెను. ఈ వాక్యం ప్రకారం మన దేవుడు పరిశుద్ధుడు. సంఘము వధువుతో పోల్చబడింది, మన ప్రభువు పెళ్లి కుమారుడితో పోల్చబడ్డాడు. అయితే గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినప్పుడు మనము పరిశుద్ధులముగా లేకపోతే ఆయనతో కలిసి జీవించలేము. చూశాం కదా, సాధువైన యాకోబు సాధువైన లేయాను వివాహం చేసుకున్నాడు. సుబుద్ధి కలిగిన దావీదు సుబుద్ధి కలిగిన అబీగయీలును వివాహం చేసుకున్నాడు. అయితే మన ప్రభువు పరిశుద్ధుడు. మనం కూడా అన్ని విషయములలో పరిశుద్ధముగా జీవిస్తేనే ఆయనతో ఉంటాము, లేకపోతే విడువబడతాము. కాబట్టి ఆయన పరిశుద్ధుడై ఉన్నట్టుగానే మనము ఆయన కొరకు పరిశుద్ధులముగా జీవించుటకు జాగ్రత్త పడదాం. Praise the lord.